వీరికి ఎలాటైన ప్లాట్ రెండో అంతస్తు, plot number 206, second floor, plot number 206. నేను చెప్పిన తర్వాత లాస్ట్కి వచ్చింది కాదు. ఇప్పుడు 4 ఉన్నాయి ఇక్కడ.
నాలుగు ఉన్నాయి.
ఇప్పుడు తీయండి సార్, ఇప్పుడు తీయండి. ఇప్పుడు బాబు నేను స్లో చేయి, ఇప్పుడు నేను చెప్పిన తర్వాత
జగదీష్
జగదీష్ మేకా, జగదీష్ మేకా, లాట్ నెంబర్ 229. మీరు వెళ్ళండి సార్,
229.
మీరు కూడా వెళ్ళండి మేడం. వీరికి ఎలాటైన ప్లాట్ వచ్చేసి 5వ ఫ్లోరు, ప్లాట్ నెంబర్ 508. ఇంకెన్ని? ఎవరైనా ఒక రండి. ఓకే తీయండి.
ఇక్కడ ఎవరన్నా ఒకరు
మీరు అంత అయిపోయినాక కాము నేను చెప్తాను. మళ్ళీ అంత అయిపోయినాక అలా వాళ్ళందరి ఫోటో తీద్దాం, 10 మంది వస్తున్నారు.
ఇంకెవరన్నా వస్తారు. Chandraiah, Chintamalla Chandraiah.
Chandraiah Chintamalla, Chintamalla Chandraiah, lot number 74, lot number 74. వీరికి ఎలాటైన ప్లాటు 3వ అంతస్తు, ప్లాట్ నెంబర్ 303. లాస్ట్ వచ్చి లేడీస్తో తీద్దాం, ఎవరితోనైనా ఇద్దరు లేడీస్తో తీద్దాం, ఇద్దరు ఉన్నారు కదా ఇక్కడ.
ఇక్కడ ఉన్నాడు.
అక్కడ టాలీ చేసుకోండి మేడం. ఎన్ని
అంతే, ఇంకా రెండే ఉన్నాయి.
మేడం? 38 అయినాయా? కాదు ఇప్పుడు కాదు, లాస్ట్ చెప్పాను నేను మీకు, మీరు తీయండి. కాదు కాదు వాళ్ళు ఉన్నాయండి, ఇంకో రండి, వాళ్ళు లాస్ట్ వాళ్ళతో తీస్తా అని చెప్పాను నేను.
ఇద్దరు లేడీస్.
పర్వాలేదు, ఇంకేం కలిసేది. Raju Gajaraju, lot number 443. Gajaraju Raju, lot number 443. వీరికి ఎలాడైన ప్లాటు 4th floor 405. Sir మీ అందరిగా పక్కా జరగండి. ఇంకా లాస్ట్ ప్లాటు బిట్ 1లో లాస్ట్ ప్లాటు. మేడం మీరు ఇటొకరు ఇటొకరు నిలబడండి. తీయండి మేడం.
మేడం బిట్ 2 రెడీ అవుతున్నాయా? ఒక అర్ధగంట గ్యాప్ టైం పడుతుంది సార్. పురిని కాంతమ్మ లాట్ నెంబర్ 233. వీరికి వెళ్ళాడైన ప్లాట్ నెంబర్ 306. సార్ ఒక రిక్వెస్ట్, మీరందరు ఎవరైతే 10 మంది వచ్చారో మీ అందరి సమక్షంలో మీరు రండి, మాతో ఒకసారి ఫోటో కూడా దిగండి. రేపు మాకు కూడా మీరు అందరు వచ్చారనేది ఉంటుంది. ఒకసారి రండి. ఇప్పుడు మీరు 10 మెంబర్స్ ఎవరైతే వచ్చారో మా ఆఫీసర్స్ కూడా ఉంటారు. బాబు అందరికీ ఒక గ్రూప్ ఫోటో ఇక్కడ వచ్చిన 10 మంది మీ అందరు అప్లికెంట్స్ మీ అందరి సమక్షంలోనే లాటరీ తీయటం జరిగింది. ముందుకు రండి మేడం. సార్ మీ అందరి సమక్షంలో బిట్ 1 కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవం. మీ అందరి సమక్షంలో పారదర్శకంగా తీయటం జరిగింది. మీ అందరు ఓకేనా సార్? ఈ బిట్ వన్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సిఓ టవర్స్ బిట్ 2 అనేది ఒక 15-20 నిమిషాల్లో మళ్ళా చేయటం జరుగుతుంది. దయచేసి అందరూ సహనంతోనే ఉండండి. ఒక 15 నిమిషాల్లో మళ్ళీ స్టార్ట్ చేస్తాం. మీ అందరూ లాస్ట్కి వెళ్ళండి, అక్కడ కూర్చోండి.
నెక్స్ట్ దానికి పంపించేద్దాం. వేరే వాళ్ళని పిలువమన్నారు.
సరే ఉండనండి మేడం, వాళ్ళు అక్కడ ఉండనండి. సార్ మీ తరపున సార్ ఇప్పుడు మీ అందరికీ ఇంకొక 10 మందికి అవకాశం ఇద్దాం, మీరు ఏమనుకోవద్దు. మీరే ఒక 10 మందిని ఏమైనా సెలక్షన్ చేసి పంపించండి. ఓకే మేడం మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు 10 మంది.